అండి అందరికీ నమస్కారం. Welcome to PDF RAJA YouTube channel అండి. ఈరోజు పెన్షన్లకు పెన్షన్స్ అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుందండి. ఈరోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి పెన్షన్ బిల్లులు అయితే జమ అవ్వడం అయితే జరుగుతుందండి. సో ఆ వివరాలు ఎవరెవరికి జమ అయ్యాయి ఇంతవరకు అనే వివరాలన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం అండి. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బిల్ స్టేటస్లు అయితే చూసుకుందామండి. ఈ కుబేర్ దశకు కూడా వచ్చాయండి. సత్తెనపల్లి ఫ్యామిలీ పెన్షన్ ఈ కుబేర్కి అయితే వచ్చాయండి. ఇక బిల్ స్టేటస్, మరొక బిల్ స్టేటస్ చూసినట్లయితే ఇది పొట్టి శ్రీరాములు నెల్లూరు కందుకూరు ఎస్టీఓ గారి పరిధిలో అయితే బిల్ పేమెంట్ స్టేటస్ అయితే ఈ కుబేర్ దశకైతే వచ్చాయండి. సో చాలా వరకు గ్రీన్ ఛానల్ నుంచి ఈ కుబేర్ దశకైతే బిల్లులు రావడం జరిగింది. సో చిత్తూరు సర్వీస్ పెన్షనర్స్ అయితే ఇంకా గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయండి. అది ఆఫ్టర్నూన్ 12:34కి అండి. సో ఇక మనము 2 గంటల నుంచి చూసుకున్నట్లయితే పొందూరు ఎస్టీఓ క్రెడిట్ అయిందండి పెన్షను. ఇక శ్రీకాకుళం ఎస్టీఓ గారి పరిధిలో బ్యాచ్ నెంబర్ అలాట్ అయ్యాయి. ఏ క్షణానైనా కూడా జమ అవ్వచ్చు పెన్షన్లు అయితే. ఇక శ్రీకాకుళం సర్వీస్ పెన్షన్ అయితే క్రెడిట్ అయింది. మొవ్వ ఫ్యామిలీ పెన్షనర్స్కి అయితే జమ అవ్వడం జరిగింది పెన్షను. ఏలూరు డిస్టిక్ చింతలపాడు ఫ్యామిలీ పెన్షన్కి అయితే జస్ట్ క్రెడిట్ అయిందండి ఇప్పుడే. ఇక బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి ఏలూరు సర్వీస్ పెన్షనర్స్కి అయితే. మచిలీపట్నంలో ఫ్యామిలీ పెన్షనర్స్కి అయితే పెన్షన్ జమ అయింది. అలాగే తాడేపల్లిగూడెం ఫ్యామిలీ పెన్షనర్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, పెన్షన్లు అయితే జమ అవుతున్నాయి. ఇక కడప డిస్టిక్ కాసేపట్లో జమ అవుతుంది. ఎగ్జాంపుల్ మైదుకూర్ బిల్ చెక్ చేశాను, బ్యాచ్ నెంబర్స్ అయితే వచ్చింది అని అయితే మెసేజ్ చూపిస్తున్నారండి మిత్రులు. ఇక ఏలూరు సర్వీస్ పెన్షనర్స్ అయితే క్రెడిట్ అయ్యండి. ఏలూరు వాళ్ళు మీ ఎస్టీఓ పరిధిలో అయితే జమ అవుతున్నాయి పెన్షన్స్, చెక్ చేసుకోండి. సో మీ వరకు జమ అయ్యేదానికి ఒక 4 అవర్స్ అట్లా పట్టొచ్చండి. 2 to 4 అవర్స్లో అందరికీ జమ అవుతాయి. ఇక తిరుపతి డిస్టిక్ వాళ్ళు చాలా అడుగుతున్నారండి. సో తిరుపతిలో అయితే బ్యాచ్ నెంబర్స్ వచ్చాయి, ఏ క్షణానైనా జమ అవ్వచ్చు. ఇక చింతలపూడిలో అయితే ఏలూరు డిస్టిక్ చింతలపూడిలో పెన్షనర్స్ అయితే జస్ట్ క్రెడిట్ అయ్యాయండి ఇప్పుడే. అన్నమయ్య జిల్లాలో కూడా కాసేపట్లో కొన్ని ట్రెజరీలు అయితే క్రెడిట్ అవుతాయండి. రాజంలో అయితే క్రెడిట్ అయ్యిందండి, చెక్ చేసుకోవచ్చు ఎవరైనా రాజంలో ఉంటే. ఇక సోంపేటలో సర్వీస్ పెన్షన్స్కి కూడా జమ అయిందండి. మరికొన్ని ఈ విధంగా అయితే జమ అవుతూనే ఉన్నాయండి. సో మరింత మంది మిత్రులు అయితే ఈ విధంగా కామెంట్ చేస్తూనే ఉన్నారండి. సో పెన్షన్స్ అయితే జమ అవుతూనే ఉన్నాయి అని చెప్పేసి నేను ఇప్పుడు చెప్పిన ఈ ఎస్టీఓస్ అన్ని మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. జమ అయితే అవుతూ ఉన్నాయి, ఎవరు టెన్షన్ పడద్దు. సర్వీస్ పెన్షన్స్కి మరియు ఫ్యామిలీ పెన్షన్స్కి కూడా అందరికీ పెన్షన్లు అయితే జమ అవుతూనే ఉన్నాయి. సో మరింత తాజా సమాచారంతో అయితే మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.